నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోకాపేటలో ఉన్న జిస్టా విల్లాస్‌లో నివసించే కిరాయిదారులపై సొసైటీ సభ్యులు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారంటూ తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. శనివారం కోకాపేటలోని జిస్టా విల్లాలో అద్దెదారులను బెదిరిస్తూ ప్రైవేట్ బౌన్సర్లతో అడ్డుకుంటున్నారని బాధితులు వాపోతున్నారు. ఈ క్రమంలో జరిగిన ఓ వాగ్వాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో దేశ్కాంత్ రెడ్డి మాట్లాడుతూ విల్లాల్లో నివసించే ప్లాట్లో తరచూ పవర్ కట్ చేయడం, పని మనుషులను ఇంట్లోకి రాకుండా గేట్ వద్ద అడ్డుకోవడం వంటి అంశాలపై సొసైటీ సభ్యులను ప్రశ్నించారు. ఈ సందర్భంగా సొసైటీ నాయకుడు విక్రాంత్ దేశ్కాంత్ రెడ్డిపై మీడియా ముందే బూతులు తిడుతూ దాడికి యత్నించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనలో జెస్టా విల్లాస్లో భయాందోళనలు నెలకొన్నాయి.
స్లాబ్ వేస్తే క్లబ్ హౌస్ అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ దాకా ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ అన్న.
చెప్పండి మీరు. బయట మాట్లాడు.
ఇక్కడ ఇక్కడ టెనెంట్ టెనెంట్ ఉంటే నన్ను ప్రతిసారి ఇబ్బంది పెడతారు. ఇది కమర్షియల్ యాక్టివిటీ అంటారు. నేను ఆఫీస్ రన్ చేస్తున్నా అంటారు. మీరు అందరూ వచ్చారు కదా, మీరు అందరూ వస్తుంది రెసిడెన్సా కమర్షియలా? మీరే మీరు చూసినారు కదా, బెడ్రూమ్ ఉంది అంటే రిజిస్టర్డ్ ఆ అడ్రస్ పెట్టుకుంటాం కదా, పోస్టల్ అడ్రస్ పోస్టల్ అడ్రస్ అయితే పెట్టుకుంటాం కదా నా ఇంటికి. వాళ్ళందరూ పెట్టుకున్నారు. ఇప్పుడు అతను ఏమంటాడు, నేను కమర్షియల్ అడ్రస్ పెట్టుకున్నాను అంటే వానికి ఏం మాట్లాడలేదు. రెండోది, అట్లా మాకు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఆ కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు ఉన్నాయంటే ఓనర్కి వీళ్ళకి ప్రాబ్లం, నాకు ఆయనకి వ్యక్తిగతంగా ఓనర్కి బిల్డర్కి వీళ్ళు కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలలో ఏంటంటే వాళ్ళు ఒక దొంగ సొసైటీ ఫామ్ చేసుకున్నారు. ఆ సొసైటీ ఫామ్ చేసుకొని వాళ్ళు మొత్తం ఇట్లా ఏది కంట్రోల్ తీసుకున్నారు, బిల్డర్ నుంచి ఓనర్ నుంచి తీసుకున్నారు. తీసుకుంటే కూడా ఓనర్ యూఎస్లో ఉంటాడు, మాకు రెంట్కి ఇచ్చినాడు. నాలాగా చాలామంది రెంట్స్కి ఇచ్చినారు. ఇస్తే మా టెనెంట్స్ అందరినీ సఫర్ చేస్తారు. ఏమని సఫర్ చేస్తారు? కరెంట్ బంద్ చేస్తారు. ఏమనంటే ఓనర్ మెయింటెనెన్స్ కట్టట్లేదు అంటాడు. ఓనర్ ఏమంటాడు, అరే నాది ఫార్టీ పర్సెంట్ నేను నేను నా బిల్లుని కట్టేస్తా, వాళ్ళ బిల్లులు కట్టుకోనికి ఏమైందని ఆయన సెక్యూరిటీ ఆయన పెట్టుకున్నాడు, ఆయన మెయింటెనెన్స్ ఆయన పెట్టుకున్నాడు, వీళ్ళ మెయింటెనెన్స్ వీళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మొన్న రీసెంట్గా కోర్టుకు పోతే స్టే ఆర్డర్ వచ్చింది, స్టేటస్ కో ఆర్డర్ వచ్చింది. ఎట్లుందో అట్లా బోత్ పార్టీస్ మెయింటైన్. ఇది ఉన్న క్రమంలో మళ్ళీ ఇవాళ లేటెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు గేట్ కాడ మమ్మల్ని అందరిని ఆపుతున్నారు. వస్తుంటే ఇప్పుడు నేను రెంట్ కడుతున్నా, నన్ను గేట్ గేట్ కాడ ఆపితే ఎట్లుంటుందన్న? ఎవరైనా రెంట్ కడుతున్నా నన్నే కాదు అందరి టెనెంట్స్ ఆపుతున్నారు. అంటే నేను ఏంది భయ్యా అని నేను దమ్ లోపలికి వచ్చి వచ్చిన వచ్చినాక మీరు అందరు వచ్చినా తెలిసింది. మీరు అనుకుంటుంటే వాడిని వాడు నా ఆఫీస్ అంటే జోకన ఇక ఇక్కడికి వచ్చినారు. మీరు ఇదేదో ఇది ఇది అంటున్నారు, ఈ ల్యాండ్ గురించి అడుగుతున్నారు.
ఏం చెరువు ఇది?
ఇది కోకాపేట చెరువు అంటారు, ఏమంటారు నాకేం, నేను కిరాయి ఉండడం మనకేం పట్టించుకున్నాను.
ఓకే.
ఇది ఇప్పుడు వెనక చూస్తున్నారు, ఈ క్లబ్ హౌస్ కూడా ఇన్కంప్లీట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్ వాడుతున్నారు అన్న. మొత్తం ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్. ఈ ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్లో వాళ్ళు కమర్షియల్ బదులు రెసిడెన్షియల్. ఈ ఇక్కడనే ఓనర్కి వర్సెస్ బయర్స్కి ప్రాబ్లం వచ్చింది. ఓనర్ ఏమంటాడు, మీరు దొంగతనం చేసినా నాకు ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది, ఆహా మమ్మల్ని తప్పు పడతావా అని ఆయన మీద కక్ష పెట్టుకొని ఆయనతో ప్రాబ్లం చేసి ఆ కరెంట్ మీద ఇద్దరి మధ్యలో గొడవలు నడుస్తున్నాయి. ఆ గొడవలు నడుస్తుంటే ఊకే డిస్కనెక్ట్, ఆ పవర్ మీద మెయిన్ ప్రాబ్లం. ఆ పవర్ ఏంటంటే రెసిడెన్షియల్ మీటర్ని కమర్షియల్ కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్గా వాడుతుర్రు, గవర్నమెంట్ కూడా బొక్క పెడుతున్నారు. అది ఎప్పటికైనా కేసు అయితే ఓనర్ భయం. ఇక్కడ ఈ విషయం మీరు అందరూ అడుగుతున్నారు. ఈ విషయం ఏంటంటే ఇది మొత్తం ఓనర్కు ఉన్నది ఎయిట్ ఎకర్స్ ఫోర్టీన్ గుంటాస్ నైన్టీన్ గుంటాస్ ఉంది. దాంట్లో సిక్స్ అండ్ హాఫ్ ఎకర్స్ వెంచర్కి ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత ఈయనకు అక్కడ అటు సైడ్ ఇంకో ఎకరం ఉంటుంది అటు సైడ్. సో బిల్డర్ ఏం చేసిండు, ఎట్లా ఇది ఓపెన్ ల్యాండ్ కదా అని చెప్పి ఈ మీరు చూస్తున్న ఇదంతా కూడా purely open land, open land అని గ్రీనరీ చేసుకున్నాడు. ఏంటంటే బేసికల్గా ఇది పెట్టి గ్రీనరీ చేసుకున్నాడు. దాన్ని వీళ్ళు కొద్దిగా అప్పులు వాడుకున్నారు. అంతవరకు అయితే వాస్తవంగా ఇది గవర్నమెంట్ ల్యాండే. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఆయన ప- పట్టాలని అటు ఉంటుంది.
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్?
కబ్జా
ఇది ఇది ఒక వన్ ఎకర్ ఉంటుంది,
అందాజ ఎంత ఉంటుంది కబ్జా?
సర్వే నెంబర్ ఎంత?
Eighty four Eighty four.
Eighty four.
అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ ఇటు వీళ్ళు తీసుకున్నారని ఓనర్ ల్యాండ్ ఇంకో అతను ఎవరైతే అమ్మినారో నీకు ఇటు ఉందని చెప్పి అటు పోయినాడు. అది ఇష్యూ. ఇక్కడ రెండు ఇష్యూస్ ఇక్కడ ఈ వీళ్ళ మధ్యలో పంచాయతీ. సో వీళ్ళేంది, వీళ్ళ కంఫర్ట్ కోసం ఆయన నష్టం. ఓనర్ ఏమంటాడు, నాకు నష్టం జరుగుతుంది అని ఆయన. ఎందుకంటే వీళ్ళు ఇది చూసేసరికి ఎవరైతే అమ్మినాడో ఈ ఓపెన్ ల్యాండ్ నీకు ఉంది కదా ఎక్స్టెంట్ అని చెప్పి వీళ్ళకేంది వీళ్ళ ఫెసిలిటీస్ కావాలి కదా, మాకు బయ్యర్ ఇదే చూపించిండు మీ మీద అని వీళ్ళు ఈడ కూర్చున్నారు. ఇది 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 ఆయనకి ఏమైతుంది, ఓనర్కి వన్ ఎకర్ ల్యాండ్ అసలు పట్టా లాస్ అవుతుండే.
మిగిలిపోయింది, అసలు ఉన్నది ఆడ.
ఆయన అసలు అటు వైపు పెట్టి ఇటు గవర్నమెంట్ ల్యాండ్లో ఆయన ఇబ్బంది పడుతున్నాడు.
సరే, ఈ రోజు మీ మీద దాడి ఎందుకు చేశారు?
నా మీద దాడి మీరు చూస్తున్నారు కదా, దాడి ఎందుకు చేసినారు అంటే కేవలం నేను ప్రశ్నించిన, నన్ను లోపలికి ఎందుకు రాని నన్ను విక్రాంత్ అనేటోడు ఇవాళ మీరు అందరు చూసినారు, నన్ను నానా దుర్భాషలాడుతూ నేనేమన్నా నా మీద ఒక అలిగేషన్ వేసిండు, నా నా విల్లాలో నేను కమర్షియల్ యాక్టివిటీ నడుపుతున్నా అని. దానికి మీరు అందరు లోపలికి వచ్చిండ్రు, కమర్షియల్ యాక్టివిటీ ఉందా మీరు చూసుకున్నారు, రెసిడెన్షియల్ అని క్లియర్గా ఉంది మీకు, ఇల్లే కదా అది. నా చిన్న అడ్రస్ బుక్ పట్టుకొని అడ్రస్ ఫర్ కమ్యూనిటీ.